Akashvani pranthiya vaarthalu చదువుతున్నది అడకట్ల సన్యాసరావు. ముఖ్యాంశాలు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ రేపు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రధానమంత్రిగా రాష్ట్రపతి భవన్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, బీజేపీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ, పలువురు ప్రముఖులు తమ సంతాపం తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం చేయనున్నారు. జమ్మూ కశ్మీర్ రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు ఉమ్మడి గుర్తు కోరుతూ రాజకీయ పార్టీల నుంచి వచ్చిన దరఖాస్తులను తక్షణమే స్వీకరించాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. ప్రపంచ మహాసముద్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని తూర్పు నావికాదళం ఆధ్వర్యంలో ఈరోజు విశాఖలో బీచ్ క్లీనింగ్ నిర్వహించారు. ఇక వార్తల వివరాలు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ రేపు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రధానమంత్రిగా రాష్ట్రపతి భవన్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ మేరకు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నరేంద్ర మోదీని ఆహ్వానించారు. కాగా ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి శ్రీలంక, మాల్దీవుల అధ్యక్షులు, బంగ్లాదేశ్, మారిషస్, నేపాల్, భూటాన్ దేశాల ప్రధానమంత్రులు హాజరు కానున్నట్లు కేంద్ర ప్రభుత్వ విదేశాంగ శాఖ వర్గాలు తెలిపాయి. ఈనాడు గ్రూపు సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్లో మృతి చెందారు. ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించిన ఆయన పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతాపాన్ని ప్రకటించారు. రామోజీ మరణంతో ప్రసార మాధ్యమాల రంగం, వినోద రంగం ఒక దిగ్గజాన్ని కోల్పోయిందని తన సంతాప సందేశంలో ఆమె పేర్కొన్నారు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ రామోజీరావు మృతికి సంతాపం తెలియజేస్తూ, రామోజీరావు భారతీయ ప్రసార మాధ్యమాలలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన దార్శనికుడని, ఎల్లప్పుడూ దేశాభివృద్ధి కోసమే ఆలోచించేవారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండవ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ మేరకు కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ ఆ వివరాలను ఈరోజు వెల్లడించారు. గన్నవరం విమానాశ్రయం సమీపంలో ప్రమాణ స్వీకార వేదికలు ఖరారు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ చెప్పారు. ఈ మహోత్సవానికి దేశ ప్రధానమంత్రితో పాటు వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కానున్న నేపథ్యంలో అన్ని శాఖల సమన్వయంతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో రాజకీయ ప్రముఖులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొనున్నందున తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు కలెక్టర్ స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా ప్రమాణ స్వీకార వేదిక ఏర్పాట్లపై టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు, జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ అద్నాన్ నయీం అస్మి చర్చించారు.
జమ్మూ కశ్మీర్ రాష్ట్ర శాసనసభకు జరిగే సార్వత్రిక ఎన్నికలకు ఉమ్మడి గుర్తును కేటాయించాలని కోరుతూ రాజకీయ పార్టీల నుంచి వచ్చిన దరఖాస్తులను తక్షణమే స్వీకరించాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. సెప్టెంబర్ ముప్పైలోగా జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని సుప్రీంకోర్టు గత ఏడాది డిసెంబర్లో ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఈ మేరకు ఎన్నికల ప్రక్రియలో భాగంగా కేంద్ర ఎన్నికల సంఘం ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో రిజిస్టర్డ్, గుర్తింపు లేని పార్టీలు ఎన్నికల్లో అభ్యర్థులను నిలబెట్టడానికి ఒకే గుర్తు కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. చెరుకూరి రామోజీరావు మృతి పట్ల రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ప్రగాఢ సంతాపం తెలియజేశారు. తెలుగు జర్నలిజంలో ఉన్నత ప్రమాణాలు నెలకొల్పడంలో ఆయన ప్రసిద్ధి చెందారని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రామోజీరావు మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు తన సంతాపాన్ని ప్రకటిస్తూ రామోజీరావు తెలుగువారి జీవితాల్లో ప్రభావవంతమైన ముద్ర వేశారని, ఆయన మరణం రాష్ట్రానికే కాక దేశానికి కూడా తీరని లోటని తెలిపారు. రామోజీరావు మృతికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సంతాపాన్ని ప్రకటించారు. రామోజీరావు కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ రామోజీరావు మృతికి సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఆయన స్ఫూర్తిని నవతరం పాత్రికేయులు అందిపుచ్చుకోవాలని అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలంలో కుంటాం తుమ్మగుడ్డి రహదారిలో నిర్మిస్తున్న హైలెవెల్ బ్రిడ్జ్ పనులను జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ ఈరోజు తనిఖీ చేశారు. అధికారులను పనుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే అరకులోని సుమారు ఇరవై గ్రామాలు అనుసంధానమవుతాయని ఈ సందర్భంగా అధికారులు జిల్లా కలెక్టర్కు వివరించారు. అనంతరం మెట్టగుడ్డి మీదుగా ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో జరుగుతున్న రహదారుల పనుల్లో నాణ్యతను కలెక్టర్ పరిశీలించారు. వర్షాకాలం రానున్న నేపథ్యంలో పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ప్రపంచ మహాసముద్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని తూర్పు నావికాదళం ఆధ్వర్యంలో ఈరోజు విశాఖలో బీచ్ క్లీనింగ్ నిర్వహించారు. భూమిపై జీవాన్ని నిలబెట్టడంలో సముద్రం యొక్క కీలక పాత్ర గురించి ప్రజల్లో అవగాహన పెంచేందుకు లక్ష్యంగా ఈ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా తీర ప్రాంతం కోతకు గురి కాకుండా రక్షించే మడ అడవులను పెంచే కార్యక్రమానికి నాంది పలుకుతూ మొక్కలు నాటారు. సముద్ర జీవులను హానికరమైన కాలుష్యం నుండి రక్షించాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ తూర్పు తీర రాష్ట్రాలన్నింటిలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నావికాదళ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో I N S Veerabahu, I N S Sarkar, naval dockyard సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు, నేవల్ డిఫెన్స్ సివిలియన్ సిబ్బంది భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు పార్థివ దేహానికి పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అఖండమైన తెలుగు జ్యోతి ఆరిపోయిందని అన్నారు. రామోజీరావు మృతి తెలుగు జాతికి తీరని లోటని సినీ నటుడు చిరంజీవి అన్నారు. ఉమ్మడి Andhra Pradesh press academy chairman Adapaka Satyarao తీవ్ర విచారాన్ని వ్యక్తం చేశారు. రాజకీయ, సినీ ప్రముఖులు రామోజీరావు మృతి పట్ల తమ సంతాపాలను తెలియజేశారు. అదేవిధంగా రామోజీరావు అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల పదవ తేదీ నుంచి శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో యోగా వేడుకలు నిర్వహిస్తున్నట్టు పలువురు యోగా గురువులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తెలియజేశారు. ఈ మేరకు నగరంలో ఈరోజు నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ ప్రపంచవ్యాప్తంగా యోగాకు విశిష్టమైన గుర్తింపు తెచ్చారని కొనియాడారు. బ్రిటిష్ కాలం నాటి సిఆర్పిసి, ఐపీసీ, ఎవిడెన్స్ చట్టాలకు కేంద్ర ప్రభుత్వం సవరణ చేయడంతో కక్షిదారులకు త్వరితగతిన న్యాయం లభిస్తోందని తిరుపతి జిల్లా సీనియర్ న్యాయవాది సుధాకర్ పేర్కొన్నారు. ఈరోజు తిరుపతిలో ఆయన ఆకాశవాణితో మాట్లాడుతూ ఈ ఏడాది జూలై ఒకటవ తేదీ నుండి సవరణ చేయబడిన ఈ చట్టాలు అమలవుతాయని అన్నారు. ఏళ్ల తరబడి న్యాయస్థానాల చుట్టూ తిరుగుతూ ఇబ్బంది పడుతున్న కక్షిదారులకు సవరించబడ్డ చట్టాలు ఎంతగానో ఉపయోగపడతాయని, న్యాయ వ్యవస్థపై ప్రజల్లో మరింత విశ్వాసం పెరుగుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఎన్నికల అధికారుల కృషి, సమన్వయం, సహకారంతో సార్వత్రిక ఎన్నికలను విజయవంతంగా పూర్తి చేయగలిగామని ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ అన్నారు. జిల్లాలో ఎన్నికల ప్రక్రియను విజయవంతంగా నిర్వహించిన సందర్భంగా జిల్లాలోని నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు, ఇతర జిల్లా అధికారులు ఈరోజు జిల్లా కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణలో సహకరించిన అధికారులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ రేపు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రధానమంత్రిగా రాష్ట్రపతి భవన్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, బీజేపీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ, పలువురు ప్రముఖులు తమ సంతాపం తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.